దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడలారా, ప్రభువుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. అలాగనే ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను. దేవుని బిడ్డలారా, మరి ప్రతిదినము కూడా దేవుని వాగ్దానముల చేత దేవుడు మనల్ని బలపరుస్తున్న విధానాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాగ్దానం ఏంటో చూద్దామా? సామెతల గ్రంథం మూడో అధ్యాయం ఆరో వచనంలో చక్కని మాట దేవుడు మనకిచ్చిన వాగ్దానాన్ని చూద్దాం. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. దేవుని బిడలారా, చదివిన లేఖన భాగాన్ని చూస్తే దేవుని వాక్యం ఇలాగ సెలవిస్తుంది, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి ఒప్పుకొనమని చెప్తున్నాడు. దేవుని బిడలారా, మన ప్రవర్తన అంతటి యందు ఆయన అంటే దేవుని అధికారానికి ఒప్పుకో ఒప్పుకుంటే ఆయన మన మార్గములను, మన త్రోవలను సరళము చేస్తాడని లేఖనములు మనం చూస్తాం. అయితే అధికారాన్ని గురించి ఒక మాట మీకు చెప్పడానికి ఆశపడుతున్నాను. ఏంటి అంటే, బైబిల్ గ్రంథంలో అధికారం అనేది మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు మాత్రమే కలిగిన వాడు. బైబిల్ రాశారు అంటాడు కదా, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఉన్నదని యేసు ప్రభు వారు మాట్లాడుతూ వచ్చాడు. దేవుని బిడ్డలారా, గాలిని గద్దించడానికి, సముద్రాన్ని నెమలించడానికి, దయ్యాలు వెళ్ళగొట్టడానికి, రోగులు స్వస్థపరచడానికి, చనిపోయిన వారిని బ్రతికించడానికి ఆయన సర్వాధికారం కలిగినటువంటి వాడు. అయితే ఒక రోజు ఒక శతాధిపతి, ఆ మాట మన మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయంలో చూడగలం. ఓసారి యేసు ప్రభువారు యేసు ప్రభువారి దగ్గరికి ఒక శతాధిపతి వచ్చి ఆయన్ని అడుగుతాడయ్యా, ఇంటి దగ్గర మా దాసుడు మిగుల పక్షవాయుతో బాధపడుతున్నాడు, మీరు స్వస్థపరచండి అయ్యా అని అంటే యేసు ప్రభువారు అన్నారు, నేను మీ ఇంటికి వస్తాను, బాగు చేస్తానయ్యా వాడిని అంటే, అప్పుడు శతాధిపతి అంటాడు, అయ్యా లేదు, మీరు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను యోగ్యుడను కానయ్యా, మీరు మాట మాత్రం సెలవిస్తే చాలయ్యా, నా దాసుడు బాగుపడతాడని చెప్పేసి అని మాట్లాడుతూ వచ్చాడు. అయితే ఆ మాట ఎందుకు మీతో జ్ఞాపకం చేస్తున్నంటే, ఆయన అంటాడు, నేను కూడా అధికారమునకు లోబడిన వాడనయ్యా అని శతాధిపతి మాట్లాడుతూ అంటాడు. అధికారానికి లోబడిన వాడిని, ఇదిగో నేను ఒకడిని రమ్మంటే వస్తాడు, పొమ్మంటే పోతాడు, ఈ పని చేయమంటే చేస్తాడు అని నేను కూడా అధికారానికి లోబడిన వాడిని, కానీ నేను మీకు మించిన అధికారిని కాదయ్యా, మీ మీ అధికారం ముందు మీ ముందు నేను ఎంతటి వాడనని చెప్పి తగ్గించుకున్నట చేత యేసు ప్రభు వారు కూడా ఆశ్చర్యపోయి, ఇశ్రాయేలీయులు ఎంతటి విశ్వాసం కలవారు ఉన్నారా అని చెప్పి నువ్వు కోరినట్లుగా నీ దాసుడు స్వస్థత పొందుతాడని సెలవిచ్చారు మాట. ఇంటి దగ్గర ఉన్న దాసుడు బాగుపడుతూ వచ్చాడు. అయితే ఆ మాట ఏం చెబుతుందంటే, శతాధిపతి అధికారము కలిగినప్పటికీ కూడా తగ్గించుకున్నాడు. నీ అధికారం ముందు నా అధికారం ఎంత ఎంతటిదయ్యా అని తగ్గించుకుంటూ వచ్చాడు. ఇంకా అపోస్తుల కార్యాలు పదో అధ్యాయం కొర్నేలు గురించి కూడా ఆయన శతాధిపతి, శతాధిపతి ఆ అధికారం కలిగినటువంటి వాడు. శతాధిపతి అంటే అధికారం కలిగినటువంటి వాడు. అయితే ఏం చెబుతున్నాను, బైబిల్లో చాలా మంది అధికారాలు కలిగిన కలిగిన వారు అయినప్పటికీ యేసయ్య దగ్గర ఎంత తగ్గించుకున్నారో తెలుసా? అలాంటి తగ్గింపు, అలాంటి విధానము నీకుంటే నా దేవుడు నువ్వు కోరుకున్న ప్రతి మార్గాన్ని సరళము చేస్తాడు. నువ్వు చేయి పూనుకొనిన ప్రతి కార్యాన్ని సఫలము చేస్తాడు. దేవుని బిడ్డలారా, నేటి దినాల్లో ఇదిగో ఒక పార్టీలో నాలుగైదు సంవత్సరాలు అధికారం చలాయించడానికే ఏం చేస్తూ ఉంటారంటే, ఇక సర్వాధికారం మాది అన్నట్లుగా, ఆ సర్వ హక్కులు మావే అన్నట్లుగా అధికారాలు పెత్తనాలు చలాయిస్తూ ఉంటారు. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, ఎంత నీకు అధికారం ఉన్నా కూడా నువ్వెంత తగ్గుంటావో అంత దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. కాబట్టి నేనంటున్నాను కదా, ఈ ఉదయకాలపు వేళ మనం మనకున్న హోదాను బట్టో, మనకున్న డబ్బును బట్టో, మనకున్నటువంటి ఒక ఉన్నతమైన స్థితిని బట్టి ఏం చేస్తూ ఉంటామంటే అధికారాన్ని మనం చలాయిస్తూ ఉంటాం. ఆ అధికారాలని అధికారములన్నీ యేసు నామములో తొలగిపోయి, అనగా తగ్గించుకొని యేసయ్య దగ్గరకు వచ్చాక ఒక దీనుడుగా నువ్వు ఉన్నట్లయితే, ఒక దీనురాలుగా నువ్వు ఉన్నట్లయితే నా దేవుడు నీకేం చేస్తాడంటే సర్వాధికారాలు ఇస్తాడు, నీ మార్గాలు సరళం చేస్తాడు. నువ్వు పూనుకొనిన ప్రతి పని, ప్రతి కార్యం దేవుడు ఖచ్చితంగా సఫలము చేస్తాడు. ప్రతి వారి పట్ల దేవుడి వాగ్దానం ఈరోజు నెరవేర్చునుగాక. పరమ తండ్రి, మీకు వందనాలు. ఇచ్చిన వాగ్దానం విలువైనది, శ్రేష్టమైంది. మా హృదయాలలో నీ మాటలు ముద్రించి భద్రపరుస్తున్నామని, ఈ వాగ్దానాన్ని వింటున్న చూస్తున్న ప్రతి బిడ్డను దీవించమని, కుటుంబాల్లో కొరతలు తీర్చండి, సమృద్ధిని కలిగించండి, వ్యాధి బాధల నుంచి విడుదల కలిగిస్తురండి. మరి ముఖ్యంగా సంఘములో మా ప్రభ గ్రాములు అనేక మంది అయ్యా మా తండ్రి జ్వరముల చేత, ఇదిగో కీళ్ల నొప్పులు అనేటువంటి బలహీనతల చేత, ఈ జ్వరములో వచ్చినటువంటి నొప్పులు బలహీనతను బట్టి నడవలేని స్థితిలో ఉన్న వారిని మీరు ముట్టి బాగు చేయండి, ఆరోగ్యంతో నింపండి. అలాగే ప్రత్యేకించిన ఆయన ఎందరిని మాటలు ఆసక్తిగా వింటున్నారు, ప్రతి బిడ్డను దీవిస్తున్నామని యేసయ్య ఉన్నతమైన నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరూ కూడా వందనాలు.